ఈ పౌర్ణమి తిథి తర్వాత నుంచి కూడా మేషరాశి జాతకులు లక్ష్మీ యోగం కలగబోతుంది. గజకేసరి యోగంతో తిరుగులేని శక్తిగా మారబోతున్నారు. ఈ రాశి జాతకులు లక్ష్మీప్రద యోగం ఈ పౌర్ణమి అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ తిథి నుంచి మీకు కలగడానికి కారణం మీరు చేసే మంచి పనులు, మీరు చేస్తున్నటువంటి మంచి పనులు, దాన ధర్మాల వల్ల, వీరి యొక్క మంచి మనసు వల్ల ఎప్పుడూ కలగని ఈ యొక్క యోగం కలిగి తిరుగులేని శక్తిగా ఈ పౌర్ణమి తిథి తర్వాత నుంచి భగవంతుడు మిమ్మల్ని నిలబెట్టబోతున్నాడు. ఈ అదృష్ట జాతకంలో లక్ష్మీప్రద యోగం కలగబోతుంది. కూడుకొని వస్తున్న ఈ తిథి నాడు ఖచ్చితంగా ఉన్నంతలో దాన ధర్మాలు చేయడము మేలు కలగ చేస్తుంది. అలాగే ఒకంత ధన లాభం కలుగుతుంది. ఆర్థిక పరంగా బలంగా మారతారు. రావాల్సిన ధనం అన్ని దిక్కుల నుంచి ఒక్కసారిగా రావడంతో మీ ఇంట్లో చాలా సంతోషం ఉంటుంది. మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. 3 రోజుల్లో పరిష్కారం లభించును. గుప్త నిధులు తీయబడును. నమ్మకంతో సంప్రదించండి.